ఎన్ఎస్ఎఫ్ భూములకు రిజిస్ట్రేషన్ చేసి నిరుపేద కుటుంబాలను ఆదుకోవాలి. వివిధ కార్పొరేషన్ల ద్వారా నిరుపేద లబ్ధిదారులకు ప్రభుత్వం భూమి కొనుగోలు పథకం కింద కేటాయించిన భూములకు రిజిస్ట్రేషన్ చేసి న్యాయం చేయాలి అని మాల మహానాడు జిల్లా అధ్యక్షుడు, మాజీ మున్సిపల్ చైర్మన్ ఆనంపల్లి ఎల్లయ్య కోరారు. శనివారం రోజున నిజామాబాద్ జిల్లా బోధన్ పట్టణంలోని తాలూకా రైస్ మిల్ అసోసియేషన్ భవనంలో ఏర్పాటు చేసిన పాత్రికేయుల సమావేశంలో మాట్లాడుతూ, ప్రభుత్వం వివిధ కార్పొరేషన్ల ద్వారా గతంలో అర్హులైన వారికి భూ పంపిణీ పథకంలో అందించిన ఎన్ఎస్ఎఫ్ భూములకు రిజిస్ట్రేషన్ చేయాలి అని డిమాండ్ చేశారు. 1994వ సంవత్సరం నుండి మూడు విడతలుగా ఎన్ఎస్ఎఫ్ ఫ్యాక్టరీ కూలీలుగా పనిచేసి పలువురితో అర్హులైన నిరుపేదలకు 6000 ఎకరాల భూమి పంపిణీ చేశారని అన్నారు. నాటి ప్రభుత్వాలు ఇట్టి భూములకు వివిధ కార్పొరేషన్ల ద్వారా బోర్ పంపిణీ పథకం కింద ఎకరాకు 5000 చొప్పున చెల్లించి రిజిస్ట్రేషన్ చేయించి ఇవ్వాలి అని ఆదేశించారు.
వైఎస్ రాజశేఖర రెడ్డి గారు వచ్చిన తర్వాత వీళ్ళ దగ్గర పైసలు తీసుకోవడం ఎందుకని అవి మొత్తాన్ని మాఫ్ చేసి వారికి మొత్తం రిజిస్టర్ చేసి ఇవ్వాలని ఆ యొక్క పుణ్యాత్ముడు ఈ యొక్క కార్యక్రమాన్ని చేయడం జరిగింది. కానీ అదే టైంలో మరి ఎన్ఎస్ఎఫ్కు సంబంధించిన భూములను యాక్షన్లో 20,000కు, 18,000కు, 22,000కు, 25,000కు ఆ రోజు కొనుక్కున్న భూములు మరి ఈరోజు వాళ్ళు అమ్ముకునేందుకు మరి అవకాశాలు కలిగిస్తున్నారు. అదే మరి నిరుపేదలైన ఎస్సీలకు కానీ, ఎస్టీలకు కానీ, బీసీలకు కానీ, మైనార్టీలకు కానీ మరి ఆ అవకాశాన్ని కల్పిస్తలేరు. ఎందుకు అంటే ఇది గవర్నమెంట్ ఆపేసింది, ఇవి అమ్ముకోవద్దు అని. అదే మరి కోర్టు నుంచి స్లాట్ బుక్ చేసుకొని తీసుకొస్తే వాళ్ళకు రిజిస్ట్రేషన్ చేసిస్తుంది. అంటే ఈ నిరుపేదలకు కనీసం మళ్ళీ 40-50 వేల రూపాయలు హైకోర్టుకు పోయి ఖర్చు చేసుకొని ఎకరం భూమి రిజిస్ట్రేషన్ చేపించుకున్నందుకు 40-50 వేల రూపాయలను ఖర్చు చేస్తున్నారు స్లాట్ బుక్ చేసుకున్న తర్వాత. మా యొక్క విన్నపం ఏంటంటే ఇది ల్యాండ్ పర్చేస్ స్కీమ్. గతంలో గౌరవనీయులు మరి పెద్దలు ఆంజనేయులు కలెక్టర్ గారు ఉన్నప్పుడు ఎస్సీ సబ్ కమిటీ మీటింగ్ అయినప్పుడు కూడా ఆ రోజు నేను అందులో మెంబర్ కూడా ఉండింటి. ఈ ల్యాండ్ల విషయం అడిగాము. ఇది ల్యాండ్లు ఏదైతే ల్యాండ్ పర్చేస్ స్కీమ్ కాబట్టికే వారికి ఇబ్బందులు ఉంటే ఏదైనా ఉంటే వాళ్ళకి అమ్ముకునే హక్కు ఉందని చెప్పిండు. కాబట్టి దీన్ని యథావిధిగా మీరు దయచేసి అధికారులు ఈ విషయాన్ని గమనించి, ఇండ్ల నిరుపేదలే చాలా ఇబ్బందులు పడుతున్నారు. వాళ్ళు ఇండ్లు కట్టుకునేందుకు లేకుంటే పెళ్ళిళ్ళకో ఇంకో దానికో వాళ్ళు అప్పులు తీసుకొచ్చి మరి ఆ పొలం రాసిచ్చిండ్రు. కొంతమంది పెళ్లి సందర్భంగా మరి కట్టం కింద అమ్మాయిలకు అద్దెకరం అట్లా రాసియడం జరిగింది. చాలా ఇబ్బందులు జరుగుతున్నాయి, వాళ్ళకు వడ్డీ మీద వడ్డీ పెరుగుతుంది. కాబట్టి ప్రభుత్వం ఈ విషయాన్ని గమనించి మరి యథావిధిగా గతంలో ఎట్లయితే దీన్ని రిజిస్టర్ చేశారో దాన్ని అదే విధంగా రిజిస్టర్ను కొనసాగించవలసిందిగా మేము ఈరోజు నిజామాబాద్లో మన బోధనలో ఉన్న దళితులము మేమందరము మరి ప్రభుత్వానికి కానీ అధికారులకు కానీ నాయకులకు కానీ విజ్ఞప్తి చేస్తున్నాం. అలాగే ఏదైతే మరి దాదాపు ఒక 15-16 సంవత్సరాల నుంచి ఈ యొక్క ఎన్ఎస్ఎఫ్ భూములలో కార్పొరేషన్ ద్వారా చూపించిన తర్వాత వాళ్ళు ఈరోజు వరకు ఆ భూములను సాగు చేసుకుంటూనే ఉన్నారు. మరి అలాంటి భూములు గతంలో మరి ఆర్డీఓ గారు ఉన్నప్పుడు, మరి కలెక్టర్ గారు ఉన్నప్పుడు ఈ భూములో సాగు చేసుకునే వాళ్ళు మరి కరెక్టు బెనిఫిషియర్సా కాదా అని రెవెన్యూ ద్వారా మరి ఎంక్వైరీ చేయించారు. అలాంటి లిస్టు దాదాపు 318 మంది లిస్టు మరి ఉంది. మరి గతంలో ఎన్నికల కన్నా ముందు మరి వాళ్లకు రిజిస్టర్ చేసిస్తామన్నారు, ఇప్పటిదాకా చేయలే. కాబట్టి ప్రభుత్వము మరి అధికారులు దీన్ని దృష్టిలో పెట్టుకొని ఈ రోజు వాళ్ళు దాదాపుగా కొన్ని సంవత్సరాల నుంచి వాళ్ళు దాన్ని సాగు చేసుకుంటున్నారు. వాళ్లకు ప్రభుత్వ పరంగా వచ్చే ఎలాంటి బెనిఫిట్స్ వస్తలేవు. కాబట్టి దీన్ని పరిశీలన చేసి మరి తొందరలో వాళ్లకు రిజిస్టర్లు చేసి ఇచ్చినట్టయితే బాగుంటుందని ఎన్ఎస్ఎఫ్ వారికి అధికారులకు మరి మేము ఈ యొక్క విషయాన్ని కోరుతున్నాము. అదేవిధంగా మూడవది, ఈ యొక్క ఎన్ఎస్ఎఫ్ భూములకు మన పాండు ఫారంలో మరి బీసీలకు కొంతమంది డీడీలు కట్టారు. అలాగే ఊటుపల్లిలో డీడీలు కట్టించారు రిజిస్ట్రేషన్ చేసినందుకు. గతంలో ఊటుపల్లిలో కట్టారు, పాండుఫారంలో కట్టారు, షాటాపూర్లో కట్టారు. మరి చాలామంది కూడా కొంతమంది బ్యాంకు లోన్ తీసుకొని కూడా ఆ యొక్క డీడీ కట్టి ఎన్ఎస్ఎఫ్ ఇవ్వడం జరిగింది. వాళ్ళకు కూడా ఇప్పటి వరకు రిజిస్ట్రేషన్లు కాలే. అట్లాంటి ఊటుపల్లిలో ఉన్నారు. మన బోధనలో ఏదైతే తహసీల్ ఆఫీసర్గా ఉన్న ఎస్సీలు ఉన్నారు, మరి ఫాండు ఫారంలో ఉన్నారు, షాటాపూర్లో ఉన్నారు, రెంజల్లో ఉన్నారు. కాబట్టి ఇవన్నింటినీ పరిజ్ఞానంలోకి తీసుకొని డీడీలు కట్టి ఇచ్చిన వారికి మరి కబ్జాలో ఉండి అర్హులుగా ఉన్న వ్యక్తులకు మరి రిజిస్ట్రేషన్ చేసేందుకు కానీ, ఎవరికైతే ఇబ్బందులు ఉండి మరి భూమిని తన అవసరం నిమిత్తము అతను అమ్ముకుంటుండో, చాలామంది వేరుల దగ్గర పైసలు తీసుకొని వడ్డీలు కట్టలేకపోతున్నారు. కాబట్టి అలాంటి వారికి తప్పకుండా రిజిస్ట్రేషన్ చేసిచ్చే అవకాశాన్ని ప్రభుత్వం కల్పించాలని మరి మేము అధికారులను కోరుతున్నాము. ఈ విషయంలో మరి బోధన్ రైస్ మిల్ అసోసియేషన్లో మరి మీడియా మరి ప్రెస్ మిత్రుల యొక్క అందరికీ నమస్కారాలు తెలుపుతూ, ఈరోజు ఎన్ఎస్ఎఫ్కు సంబంధించిన భూముల విషయాలల్లో మేము మీ ద్వారా అధికారులకు, నాయకులకు తెలియపరిచేందుకు ఈరోజు ప్రెస్ మీట్ను ఏర్పాటు చేయడం జరిగింది. గత దాదాపుగా 1994లో మరి కార్పొరేషన్ల ద్వారా నిజామాబాద్లో ఎస్సీ, ఎస్టీ, మైనార్టీ, బీసీ కార్పొరేషన్ల ద్వారా ఏదైతే మరి కొన్ని కారణాల వల్ల, వాళ్ళకున్న ఇబ్బందుల వల్ల మరి ఇంట్లో అమ్మాయిల పెళ్ళిళ్ళకు కానీ, లేకుంటే అబ్బాయిల పెళ్ళిళ్ళకు, లేకుంటే వారికి ఉన్న ఇబ్బందులతోనూ.